సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
త్వరలో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు. తెలంగాణలో ఎంపీ ఎన్నికలు, ఆంధ్రాలో ఎంపీ ఎన్నికలతో పాటు ఎమ్మెల్యే ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. అయితే ఏపీలో ఎన్నికల హీట్ మామూలుగా లేదు. ఎన్నికల ప్రచారంలో నేతలు ఊదరగొట్టేస్తున్నారు. అయితే ఈవీఎంలో మనం ఎవరికి ఓటు వేశామో చూసుకోవచ్చు. నచ్చిన అభ్యర్థి పార్టీకి వేసిన ఓటు సక్రమమేనా లేక క్రాస్ అయిందా అనే అనుమానం సహజంగా కలుగుతూ ఉంటుంది. ఆ డౌట్ ను క్లారిఫై చేసుకునే వెసులుబాటు ఉంది. ఈ అవకాశాన్ని ఎన్నికల commission voter verifiable paper audit trail అంటే వీవీప్యాట్ ద్వారా కల్పిస్తోంది. మనం వేసిన ఓటును చూసుకునే అవకాశం 7 సెకండ్ల వరకు మాత్రమే కనిపిస్తుంది. అనంతరం ఆ ఓటు వీవీప్యాట్ బాక్స్ లో పడిపోతుంది. ఈ విధానాన్ని తొలిసారిగా 2013 సెప్టెంబర్లో నాగాలాండ్లో నోక్సల్ అసెంబ్లీ ఎన్నికల్లో 10 నియోజకవర్గాలు అమలు చేశారు. ఆ తర్వాత దశల వారీగా అంతటా అమల్లోకి వచ్చింది. వేసిన ఓటును సెల్ ఫోన్ ద్వారా చిత్రీకరించడం, బహిర్గతం చేయడం మాత్రం చేయకూడదు. ఈ రూల్స్ ఉల్లంఘిస్తే ఓటు రద్దుతో పాటు చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.